Hi, good morning. ఈరోజు మేము జగదల్పూర్ చిత్రకూట్ వాటర్ ఫాల్స్ చూడడానికి, అలాగే కాంగేర్ నేషనల్ పార్క్ చూడడానికి జగదల్పూర్ ఛత్తీస్గఢ్ని ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి అని వచ్చాము. చూసారా, ఇది మా ట్రైన్. ఇది వయా కిరండోల్ అరకు, కిరండోల్ వరకు వెళ్తుంది వయా అరకు. ఇది వెళ్ళిన తర్వాత ఇది చేసుకొస్తుంది. ఇది విస్టాడోమ్ అని చెప్పేసి అని కొత్తగా దీంట్లో ఇది చేసి పెట్టారు. అంటే ఫుల్గా ఏసీ ఉంటుంది, ప్లస్ ఇదంతా కూడా మనకి పెట్టడానికి. మా మిస్సెస్ చూసారా, లోపల నుంచి కనిపిస్తుంది కదా, అంతా రెడీగా ఉంది. 6:45కి ఇక్కడి నుంచి బయలుదేరుతాం. దారిలో అరకు అందాలు అన్నీ కూడా చూపిస్తూ మిమ్మల్ని తీసుకెళ్ళి నాతో పాటు మిమ్మల్ని కూడా వాటర్ ఫాల్లో తడిపిస్తాను. ఓకే, అంటిల్ then కొంచెం వెయిట్ చేయండి. ఇక ట్రైన్ ఎక్కిసాం కదా, మా మిస్సెస్ మంచి రిలాక్స్డ్గా ఇక్కడ ఎదురకుండా చూస్తుంది. ఇక్కడ అదే నేను చెప్పింది వినండి అంటుంది, మామూలే కదా అంతా.